మరో 10 రోజుల్లో కుంభరాశి జాతకులు ఒక కొత్త స్త్రీ వల్ల మీ జీవితంలో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎవరు ఆ స్త్రీ, ఏం చేస్తుంది అంటే గనక కుంభరాశి జాతకుల జీవితంలో ఇబ్బందులు రావడం కానివ్వండి, జీవిత భాగస్వామితో, కుటుంబంలో ఉన్న సోదర సోదరీమణులతో ఇబ్బందులు రావడం కానివ్వండి, లేకపోతే ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా ఇబ్బందులు కలగడం కానివ్వండి, ధన నష్టం కావచ్చు, నూతన సమస్య కావచ్చు, ఒక కొత్త స్త్రీ వల్ల జరగబోతుంది. ఆ యొక్క స్త్రీ మీకు వారికి జుట్టుపట్లు పెడుతుంది, గొడవలకు కారణమవుతుంది. మీరు వారిని గుడ్డిగా నమ్మడమే మూల కారణం. కొత్తగా పరిచయమైన వారితో ఎంతలో ఉండాలో అంతలో ఉండాలంటూ ఈ రోజు ఆ స్త్రీనే హితబోధ చేస్తుంది. ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటూ భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. నిత్యం ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. ఇంకా ఇతరత్రా ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. అంతా మంచి జరుగుతుంది.